ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు Hebron calendar లో ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయము 39వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు గలవారై ఉండిన యెడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మును విడిపించునని ఆయన సెలవిచ్చెను. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో 17వ అధ్యాయంలో ఇశ్రాయేలీల యొక్క జీవితం ఎలా ఉందో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ఈ అధ్యాయం అంతా కూడా ఇశ్రాయేలీలు దేవునిని విడిచిపెట్టి ఏ విధముగా వారు భయంకరంగా జీవిస్తూ వచ్చారో, దేవుని అందలి భయభక్తులు కోల్పోయి దేవునికి ఏ విధంగా కోపాన్ని పుట్టిస్తూ వచ్చారో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, కొన్ని మాటలు మనము చూస్తూ వచ్చినట్లయితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే, మరి దేవునిని విడిచిపెట్టి ఇతర దేవతల యందు వాళ్ళు భయభక్తులు నిలుపుతూ వచ్చారు. దేవునికి భయపడవలసింది, దేవుని యందు భక్తి కలిగి జీవించవలసింది పోయి ఇతర దేవతలకు వాళ్ళు భయభక్తులు కలిగి జీవిస్తూ వచ్చారు. అంతేకాదు ప్రియులారా, ఇక్కడ రాయబడుతూ వచ్చిన మాట ఏమిటంటే, ఇశ్రాయేలీలు తమ పితరుల వలె ముష్కరులైనారు అని రాయబడుతూ వచ్చింది. చూసారా? అంతేకాదు, అన్యజనుల వాడుక చొప్పున వాళ్ళు నడుచుకుంటూ వచ్చారు. అంటే అన్యజనులు ఎలా చేస్తూ వచ్చారో, అన్యజనులు ఎలా నడుచుకుంటూ వచ్చారో, మరి ఇశ్రాయేలీలు కూడా అదే విధానంలో వారు నడుచుకుంటూ వచ్చారు. ప్రియులారా, దానిని బట్టి దేవునికి మరి ఎంతో కోపం తెప్పించిన వారుగా ఉంటూ వచ్చారు. చూసారా? కాబట్టి వారి జీవితంలో ఎన్నోసార్లు దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటను వారు తృణీకరిస్తూ వచ్చారు. దేవుని సేవకులైనటువంటి ప్రవక్తలు వాళ్ళు తెలియజేస్తూ వచ్చినటువంటి మాటలను వాళ్ళు తృణీకరిస్తూ వచ్చారు. ఏ మాత్రము కూడా దేవుని యందు భయం లేకుండా వాళ్ళు జీవిస్తూ వచ్చారు. చూడండి ప్రియులారా, మరి అన్యజనుల యొక్క వాడుక ఎలా ఉంది? ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయి. వారు దేవతా స్తంభములను నిలుపుతూ వచ్చారు.
ఏదో ఒక దేవత పేరట స్తంభాలను నిలిపి ఆ స్తంభాలకు వాళ్ళు పూజలు చేస్తూ వచ్చారు. అంతేకాదు, ఆకాశ సమూహానికి వాళ్ళు నమస్కారం చేస్తూ వచ్చారు. చూసారా? ఆకాశ సమూహం అనగా మరి దయ్యములు కానీ ఈ విధముగా ప్రియులారా వాటికి నమస్కారం చేస్తూ వచ్చారు. అంతేకాదు, తమ కుమారులను కుమార్తెలను అగ్నిగుండం దాటిస్తూ వచ్చారు. ప్రియులారా, మరి శకునము చిల్లంగితనము వారు వాడుక చేసుకుంటూ వచ్చారు. ఈ విధముగా దేవునికి వారు తిరుగుబాటు చేస్తూ, దేవుని మీద తిరుగుబాటు చేసి తమ ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తూ వచ్చారు. ప్రియులారా, దానిని బట్టి దేవునికి కోపం వచ్చి ఏం చేశాడో తెలుసా? అష్షూరు రాజును ఇశ్రాయేలీల మీదకు పంపించి, అష్షూరు రాజు పంపించినప్పుడు అష్షూరు రాజు వచ్చి వారి మీద యుద్ధము చేసి వారిని మరి గెలిచి వారిని తీసుకొని అష్షూరు దేశానికి తీసుకొని వెళ్ళినాడు, చెరగా తీసుకొని వెళ్ళినాడు. చూసారా ప్రియులారా? కాబట్టి ఇశ్రాయేలీలు ఇప్పుడు బానిసలైపోయారు, శత్రురాజు కింద బానిసలైపోయారు. దీనికి కారణం ఎవరు? ఎవరు దీనికి కారణం? వారే కారణం. వారు ఇప్పుడు బానిస బ్రతుకుల్లో జీవించటానికి, స్వాతంత్ర్యాన్ని పోగొట్టుకోవటానికి, కోల్పోవటానికి, మరి వారు దుఃఖము వేదన పాలవటానికి ప్రియులారా కారణం ఎవరు అంటే ఎవరో కాదు, శత్రురాజులు కాదు, వారే కారణం. అర్థమవుతుందా ప్రియులారా? అనేకసార్లు మన క్రైస్తవ జీవితంలో మనము కూడా ఈ లోకంలో జీవించే సమయంలో మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, మనం ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అనేకసార్లు ప్రియులారా మనం వీటిని ఎదుర్కోవటానికి కారణం ఎవరో కాదు, మనమే, మన ప్రవర్తనే. దేవునికి విరోధముగా జీవించినటువంటి కారణము చేతనే, ఆయన మాట వినకుండా, ఆయన మీద మరి భయభక్తులు కలిగి ఉండకుండా, ఆయనకు భయపడకుండా తమ ఇష్టానుసారంగా మన ఇష్టానుసారంగా జీవించిన కారణము చేతనే అనేకసార్లు మన జీవితంలో కూడా మనము నష్టపోతూ ఉన్నాం. శత్రువు చేతికి అప్పగించబడి ఎంతో వేదన పాలు అవుతూ ఉన్నాం, ఎంతో మరి అపహాస్యం పాలవుతున్నాం, అవమానం పాలవుతున్నాం.
మరి అన్యజనులైనటువంటి మనుషుల చేతికి అప్పగించబడుతూ ఉన్నాం. వాళ్ళ ద్వారా మరి అవమానపరచబడుతున్నాం, నిందించబడుతూ ఉన్నాం. కారణం ఎవరు ప్రియులారా? మనం అనుకుంటాము వాళ్ళు కారణం, వీళ్ళు కారణం అనుకుంటాం. కానీ ప్రియులారా, ఎవరు కాదు, మనమే కారణం. దేవుని ఎదుట మరి తిరుగుబాటు చేసిన దానిని బట్టి, దేవుని మాట వినకుండా ఆయనకు మరి తిరుగుబాటు చేసిన కారణము చేతనే మనము ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నాం. కాబట్టి ఆనాడు ఇశ్రాయేలీలు దేవుని యందు భయభక్తులు నిలపకుండా తమ ఇష్టానుసారంగా జీవించినటువంటి కారణము చేత ప్రియులారా వారు ఎంతో నష్టాన్ని పొందుతూ వచ్చారు. అయితే మరి ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు ఏం చేశాడు అంటే మళ్ళా వాళ్ళతో చెప్తూ వచ్చాడు, మరి మీరు ఎక్కడెక్కడ మరి ఏ శత్రువుల కింద మీరు ఉన్నారో మరి వాళ్ళు ఆ దేశంలో మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మరలా మిమ్మలను నేను శత్రువుల మీద మీకు విజయమునిస్తాను అని చెప్తూ ఉన్నాడు. అందుకని 39వ వచనంలో మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు గలవారై ఉండిన యెడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మను విడిపించును. చూసారా ప్రియులారా, దేవుడు చెప్తున్నాడు, మీ దేవుని యందు, మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండండి, మరలా మీ జీవితాన్ని చక్కదిద్దుకోండి, మీ మాటలను చక్కదిద్దుకోండి, మీ ప్రవర్తనను చక్కదిద్దుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, అప్పుడు శత్రువుల మీద మీకు విజయమునిస్తాడు దేవుడు. ప్రియులారా, మన దేవుడు ఎవరు అంటే శత్రువులను సహా మిత్రులనుగా మార్చేటువంటి దేవుడు, శత్రువుల మధ్య సమాధానమును కలుగచేసేటువంటి వాడు దేవుడు. చూసారా, మరి ఆనాడు యాకోబు కూడా మరి తన అన్నైనటువంటి ఏశావు ఎదుటకు వస్తూ ఉన్నప్పుడు, ఏశావు 400 మంది మనుషులతో యాకోబు దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు ప్రియులారా ఎంతగానో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాడు. తనను తాను తగ్గించుకొని ఎంతగానో దేవుని సన్నిధిలో మొరపెడుతూ వచ్చాడు. ఏం జరిగిందప్పుడు? వారిద్దరి మధ్య సమాధానము దేవుడు కలుగ చేస్తూ వచ్చాడు. చూసారా, శత్రువు అనుకున్నటువంటి వ్యక్తి మరి ఇప్పుడు మిత్రుడైపోయాడు, కౌగిలించుకున్నాడు, చక్కగా ప్రేమతో మాట్లాడుతూ వచ్చాడు. చూసారా ప్రియులారా, ఇదంతా ఎలా జరిగింది? దేవుడే మరి తన అన్నైనటువంటి ఏశావుకు మంచి మనసును కలుగచేస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా, కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి మన జీవితంలో మనల్ని మనం తగ్గించుకొని ఆయన మాట విని ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు మన శత్రువులను కూడా మిత్రులుగా చేస్తాడు.
కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటానికి మనము ప్రయాసపడాల. ఆయన మాట విని ఆయన మాట ప్రకారం జీవించటానికి మనము ప్రయాసపడాల. ప్రియులారా, ఎప్పుడైతే మనం ఆ విధంగా జీవిస్తామో దేవుడు మన జీవితంలో కూడా మరి సమాధానాన్ని తీసుకొని వస్తాడు, శత్రువుల చేతిలో నుండి విడిపిస్తాడు. ఈనాడు దేనికి మరి బానిసైపోయినావు ప్రియులారా? మరి దేనికి నువ్వు బానిసైపోయినావు? ఆనాడు ఇశ్రాయేలీలు అష్షూరు రాజుకు మరి బానిసలైపోయినారు. ఇప్పుడు నువ్వు దేనికి బానిసైపోయినావు? ఈ లోకంలో రక్షించబడ్డావు, మారుమనసు పొందావు, మంచిదే. అయితే దేనికి బానిస అయిపోయావు ప్రియులారా? మరి సినిమాలకు బానిస అయిపోయావా? లేకపోతే సీరియళ్ళకు బానిస అయిపోయావా? లోకానికి బానిస అయిపోయావా? మరి సెల్ ఫోన్కు బానిస అయిపోయావా? లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి అందచందాలకు బానిస అయిపోయావా? ఒక స్త్రీకి బానిస అయిపోయావా? ఒక పురుషునికి బానిస అయిపోయావా? ప్రియులారా, దానిలో నుంచి బయటపడాలని నువ్వు కోరుకున్నట్లయితే దేవుని యొద్ద క్షమాపణ కోరి ఆయన యందు భయభక్తులు కలిగి మరలా మనము ఈ లోకంలో జీవిస్తూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మరి వాటి నుంచి మనల్ని విడిపిస్తాడు. శత్రువు మీద మనకు విజయమునిస్తాడు, విడుదల చేస్తాడు. మరలా మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆనాడు దేవుడు ఇశ్రాయేలీయులకి చెప్పింది ఏమిటంటే, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మీరు శత్రువుల నుండి విడిపిస్తాడు అని దేవుడు చెప్పాడు. అయితే ప్రియులారా, 41వ వచనంలో చూడండి, ఆ ప్రజలు అలాగున యెహోవా యందు భయభక్తులు గలవారైనను తాము పెట్టుకొనిన విగ్రహములను పూజించుచు వచ్చిరి. చూసారా, ఇటుపక్కేమో మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారంట, మరలా ఇటుపక్కేమో మరి విగ్రహాలను కూడా పూజిస్తూ వచ్చారు. ఈనాడు అనేకమైన క్రైస్తవులు ఇలాంటి పరిస్థితుల్లోనే ఈనాడు లోకంలో జీవిస్తున్నారు. అయ్యా అమ్మ, చూసారా, అటు దేవుడు కావాలా, ఇటు లోకము కావాలా, అటు దేవుడు కావాలా, మందిరము కావాలా, ఇటు లోకము కావాలా, లోక సంబంధమైనటువంటివి కావాలా. ప్రియులారా, ఈ విధంగా దేవునికి మరి లోకానికి సాతానుకు మరి ఒకేసారి మరి కలిగి ఉండటం అసాధ్యం. ఒకే వరలో రెండు కత్తులు దూరటం అసాధ్యం. ప్రియులారా, ఒక దాసుడు ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండటం అసాధ్యం. ఎవరో ఒకరిని తృణీకరించాలా, ఒకరిని ప్రేమించాలా. ప్రియులారా, కాబట్టి ఇక్కడ వీళ్ళు ఎలా ఉన్నారు అంటే, ఈ ప్రజలు ఎలా ఉన్నారు అంటే, ఇటు దేవునికి భయభక్తులు కలిగి ఉంటున్నారు, ఇటు తర్వాత దేవతలను కూడా పూజిస్తూ వచ్చారు. మరి రెండు తలంపుల మధ్య వారు తడబడుతూ వచ్చారు. ప్రియులారా, నీవు నేను ఎలా ఉన్నాం? ఈ ప్రజల వల్లే మరి దేవునికి సిరికి మరి దాసులవడాలని చూస్తూ ఉన్నామా? దేవుడు అలా ఒప్పుకోడు. దేనికి ఒక్కదానికే మనం దాసులంగా ఉండాలా? దేవునికి దాసులంగా ఉండాలా? ఉందామా? లేకపోతే మరి లోకానికి దాసులముగా బానిసలముగా ఉందామా? ఈరోజు మనము నిర్ణయించుకోవాల్సింది మనమే. కాబట్టి దేవుడు ఆయన చెప్తున్నాడు, నా యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే శత్రువుల చేతిలో నుండి నేను మిమ్మల్ని విడిపిస్తా, మీకు శాంతి సమాధానం ఇస్తా, సంతోషం ఇస్తా, నెమ్మదిస్తా అని దేవుడు చెప్తున్నాడు. అలాగే నా ప్రభు మనకు సహాయం చేసి మనలను నడిపించునుగాక. శత్రువు యొక్క మరి బంధకముల నుండి మనలను విడిపించి మనకు నెమ్మది కలుగచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకు స్తోత్రాలయ్యా. ఆనాడు మా పితరులు ఇశ్రాయేలీలు ప్రభువా వారి యొక్క జీవన విధానాన్ని బట్టి, ఆధ్యాత్మికంగా వారు దేవునికి దూరమైన దానిని బట్టి ప్రభువా శత్రువుల చేతికి అప్పగించబడుతూ వచ్చారు. అయ్యా నాయనా, మరి శత్రురాజు బానిసలుగా తీసుకుని వెళ్ళిపోయాడు. ప్రభువా, స్వతంత్రులైనటువంటి వారు ఇప్పుడు బానిసలైపోయారు. అనేక సార్లు నాయన మా జీవితంలో, మా యాత్రా జీవితంలో మేము కూడా లోక సంబంధమైనటువంటి వాటికి బానిసలమైపోయి వాటి నుండి విడుదల పొందలేక, వాటి నుండి మేము ప్రభువా మరి బయటపడలేక వాటిలో కూరుకొని పోయి నెమ్మది సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నాం. లోకంలో ఉన్నటువంటి సంతోషము కొరకు ప్రభువా మేము వెతుకులాడుతూ ఉన్నాం, దాని కొరకు పరిగెత్తుతూ ఉన్నాం. అయ్యా దయతో క్షమించండి, మీ రక్తము చేత కడిగి పవిత్రపరచండి. ప్రభువా మీ వైపే చూస్తున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. మరి ప్రార్థన అంశాలు ఎవరైతే తండ్రి మరి ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి. ప్రభు వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నింటినీ తీర్చండి. వారికి రక్షణ కలుగొచ్చేయండి. ఎవరైతే రక్షణ కొరకు ఉన్నారో వారికి రక్షణ కలుగొచ్చేయండి ప్రభు. ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో ఎంసెట్ విధంగా ఎగ్జామ్స్ చక్కగా రాయడానికి సహాయం చేయండి. దేవా కృప చూపించు నాయన, దేవా దయ చూపించండి. వారు చేసేటువంటి పనులను మీరే దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి.
మా పనిపాటలో తోడుగా ఉండండి, ప్రయాణాల్లో తోడుగా ఉండండి, అన్ని విషయాల్లో సహాయం చేసి మహిమ పొందమని యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.